ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశంలో నెగిటివ్ని ఫాలో అయినంత తొందరగా పాజిటివ్ని ఫాలో అవ్వరు. సో గణతంత్ర దినోత్సవం గురించి ఎంతమందికి తెలుసు? ఈరోజు ఒక్కసారి ఒక్క టూ మినిట్స్ Republic Day గురించి తెలుసుకుందాం. మన దేశంలో గణతంత్ర దినోత్సవం కన్నా ఇండిపెండెన్స్ డే అది బాగా పాపులర్. అసలు గణతంత్ర దినోత్సవం ఎంతమందికి తెలుసు? ఎంతమంది చిన్నపిల్లలకు తెలుసు? పెద్దలు ఒక్కసారి అందరూ చిన్నపిల్లలకు కూడా చెప్పండి గణతంత్ర దినోత్సవం గురించి. ఇక గణతంత్ర దినోత్సవం Republic Day దీని గురించి మాట్లాడితే మన దేశ రాజధాని ఢిల్లీలోను అలాగే మన రాష్ట్ర రాజధానులటువంటి అధికారికంగా ఈ గణతంత్ర దినోత్సవాన్ని చేస్తారు. మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగే ఈ గణతంత్ర దినోత్సవానికి కొందరు అతిథులను కూడా తీసుకుని వస్తూ ఉంటారు విదేశాల నుండి. అక్కడే అవార్డ్స్, మెడల్స్ కూడా ఇస్తుంటారు పెరేడ్ గ్రౌండ్స్లో ఢిల్లీ రాజధానిలో. ఇవన్నీ ఇండిపెండెన్స్ డే రోజున కాకుండా Republic Day అంటే జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ రోజునే జరుపుకుంటారు. ఇది చాలా మందికి తెలియదు. కానీ గణతంత్ర దినోత్సవం రోజున తప్ప మరి ఇంకెప్పుడు మాట్లాడుకోరు. Republic Day, రిపబ్లిక్ అనేది చాలా రేర్గా ఉంటుంది ఒక్క పాస్పోర్ట్లో తప్ప. అసలు రిపబ్లిక్ అంటే ప్రజలే పాలించే దేశం అని అర్థం. కానీ ఎక్కడ పాలిస్తున్నారు? ఆ దేశాన్ని పాలించే వ్యక్తులను ప్రజలే ఎన్నుకుంటే దాన్ని రిపబ్లిక్ అంటారు. కానీ మనం ఎన్నుకున్న వాళ్ళు ఎలాగుంటున్నారు? అన్నిటికన్నా ముందు భారతీయులు రాసుకున్న రాజ్యాంగాన్ని అమలుపెట్టిన రోజు ఈ రోజు జనవరి ఇరవై ఆరు. భారతీయులు పరోక్షంగా ఎన్నుకున్న వ్యక్తి రాష్ట్రపతి ఎన్నికైన రోజు ఈ రోజు. ముందు బ్రిటిష్ పాలన ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వాళ్ళ చట్టం ప్రకారమే పాలన సాగేది. కొద్దిగా మార్చి తర్వాత స్వతంత్రం రావడం నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం మన రాజ్యాంగాన్ని రాసుకోవడం జరిగింది. రాజ్యాంగాన్ని రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇందులో మొత్తం ఇరవై ఐదు భాగాలు, నలభై నాలుగు ఆర్టికల్స్, పదకొండు షెడ్యూల్స్ ఉన్నాయి. నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభైన మన రాజ్యాంగం వచ్చింది. అసలు జనవరి ఇరవై ఆరుని ఎందుకు ఎన్నుకున్నారంటే మన రాజ్యాంగాన్ని nineteen forty nine November twenty సిక్స్ని తీసుకున్నారు. కానీ జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేశారు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ స్వరాజ్యంగా పిలుపునిచ్చింది కాబట్టి. ఎందుకంటే అప్పట్లో పూర్తి పవర్ కావాలా లేకపోతే కాస్త పవర్ అంటే కొంచెం బ్రిటిష్ వాళ్ళకి కొంచెం మనకి కావాలా అనే చర్చలు ఎక్కువ జరిగాయి. అదంతా కాదు, మాకు పూర్ణ రాజ్యం అంటే మొత్తం కావాలంటూ నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి ఇరవై ఆరున జాతీయ కాంగ్రెస్ పిలుపునిచ్చింది. వాళ్ళు పిలుపునిచ్చిన రోజు అదే కాబట్టి, అంటే జనవరి ఇరవై ఆరున కాబట్టి సో అప్పటి నుండి అమల్లోకి తీసుకొచ్చారు. అందుకే జనవరి ఇరవై ఆరు Republic Day గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుండి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. పెద్దలు ఒక్కసారి అందరూ చిన్నపిల్లలకు కూడా చెప్పండి గణతంత్ర దినోత్సవం గురించి.